మేము గవర్నమెంట్ లో ఉన్నాం అన్న ఒక ఇది తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మొన్న కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్ లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
అయినా దారుణం కదండి సార్, ఇళ్ళకి వచ్చి అలా పెట్రోల్ బాంబులు వేయడం అంటే అసలు
ఇంట్లో వైఫ్ పిల్లలు అందరూ ఉంటారు కదా, లేడీస్ పెద్దోళ్ళు ఉంటారు.
మేడం, ఇంట్లో ఎవరు లేకపోవడం అదృష్టమైంది.
ఎవరు లేరు, వాళ్ళ నాన్నగారు ఉన్నారు కదా, తమలపల్లి వాయిదా.
అదే ఒక ఫాదర్ ఉన్నారు అంతే.
ఒకరి ఫాదర్ కదా, పెద్ద ఆయన.
ఇప్పుడు అదే బాటిల్ స్పీడ్ అందుకుంటే, అదే బాటిల్ స్పీడ్ అందుకుంటే.
అని
కింద కార్యకర్తలు మీరున్నారా? ఎవరికేమైనా ఇబ్బంది?
మేము గవర్నమెంట్ లో ఉన్నాం అన్న ఒక ఇది తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మొన్న కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్ లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
అయినా దారుణం కదండి సార్, ఇళ్ళకి వచ్చి అలా పెట్రోల్ బాంబులు వేయడం అంటే అసలు.
ఇంట్లో వైఫ్ పిల్లలు అందరూ ఉంటారు కదా, లేడీస్ పెద్దోళ్ళు ఉంటారు.
మేడం, ఇంట్లో ఎవరు లేకపోవడం అదృష్టమైంది.
ఎవరు లేరు, వాళ్ళ నాన్నగారు ఉన్నారు కదా, తమలపల్లి వాయిదా.
అదే ఒక ఫాదర్ ఉన్నారు అంతే.
ఇప్పుడు అదే బాటిల్ స్పీడ్ అందుకుంటే, అదే బాటిల్ స్పీడ్ అందుకుంటే.
అని.
కింద కార్యకర్తలు మీరున్నారా? ఎవరికేమైనా ఇబ్బంది?